ఒక్క నిమిషం ఆగనా? కానీ చెప్పునమ్మా.
రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ఒక భయానక వాతావరణానికి తెరతీసేందుకు ఒక భారీ కుట్రకి తెరలేపడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారిని రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉంటే ముఖ్యమంత్రి గారి కనీస విలువలు మర్యాదలు లేకుండా ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు పట్టాభి మాట్లాడుతాడు భూసడికే అంటే అర్థం ఏమిటయా? పదే పదే ఆ పదాలు మాట్లాడి రాజ్యాంగబద్ధమైన ముఖ్యమంత్రి పదవి కూడా కనీస గౌరవం లేకుండా ఈరోజు తెలుగుదేశం పార్టీ మాట్లాడుతుంటే దీని వెనక 40 ఏళ్ల ఇండస్ట్రీ అని చెప్పుకునే మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కుట్ర దాగి ఉందని సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రతిసారి ఏదో ఒక విధంగా వ్యవస్థలపై ప్రతిష్టను దిగజార్చే విధంగా, రాష్ట్ర ప్రతిష్టను బజారు గిడిచే విధంగా ఈరోజు ప్రతిపక్ష నాయకులు వ్యవహరించడం చాలా దారుణమైన విషయం. దానికి సంబంధించి గతంలో అనేక సార్లు కూడా కనీస మర్యాదలు పాటించాలని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు హైదరాబాద్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఎవరికి తెలియకుండా పార్టీ కార్యాలయంలో కూర్చొని పట్టాభి చేత చంద్రబాబు నాయుడు దగ్గరుండి చంద్రబాబు నాయుడు ఏదైతే మాట్లాడాలనుకున్నాడో ఆ మాటలని పట్టాభి చేత మాట్లాడించడం జరిగిందని సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రజలని రెచ్చగొట్టే విధంగా, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి అభిమానులు రెచ్చగొట్టే విధంగా భావోద్వేగాన్ని గురి చేస్తూ అలాంటి వ్యాఖ్యలు చేయడం సరికాదని సందర్భంగా తెలియజేస్తున్నాం. మాటకొస్తే మేము లేసే మనుషులం కాదని తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు. మీరు లేసే పరిస్థితి లేదు. ఈరోజు గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు తెలుగుదేశం పార్టీ లేసే పరిస్థితులే కాదు, కనీసం మీరు బయటకు వచ్చే స్థితిలో లేరని సందర్భంగా తెలియజేస్తున్నాం. కేవలం మీ ఉనికి కోసం, మీ యొక్క పార్టీ కాపాడుకునేందుకు ఈరోజు ఒక ఎక్కడా లేనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారే తప్ప మీకు ప్రజాస్వామ్యం నుంచి ప్రజలు మిమ్మల్ని పూర్తిగా వెలివేయడం జరిగిందని సందర్భంగా తెలియజేస్తున్నాం. 40 సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పుకునే మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈరోజు రాష్ట్రంలో వ్యవహరిస్తున్న తీరు బాగలేదు. మాదక ద్రవ్యాలకు సంబంధించి క్లియర్గా కేంద్ర హోంశాఖే మాకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధం లేదని చెప్పి తేల్చి చెప్పినా కూడా దానికి ముఖ్యమంత్రికి ఆపాదించడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆపాదించడం నీ యొక్క రాజకీయ అవివేకమని సందర్భంగా తెలియజేస్తున్నాం.